అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా జిల్లాకోట సెంటర్లోని పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి మంత్రి kolluravindra, R T C chairman konakalla నారాయణలు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జనసేన మచిలీపట్నం ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ, ఆర్యవైశ్య సంఘ నాయకులు సన్నిధి నాగసాయి శ్రీనివాస్, పద్మనాభుని శేఖర్, మోటమరి బాబాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పొట్టి శ్రీరాములు గారి డెబ్బై రెండవ వర్ధంతి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆత్మార్పణ దినోత్సవంగా మనం చేసుకోవాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఆనాడు తెలుగువారందరూ కూడా మద్రాసీలుగా పిలువబడతా ఉన్నారు. తెలుగువారికంటూ ఒక రాష్ట్రం కావాలి అని చెప్పి మొట్టమొదట నినదించి మరి ఆమరణ నిరాహార దీక్షకి పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ మాసంలో ఆయన నిరాహార దీక్ష ప్రారంభించారు. దాదాపు యాభై ఎనిమిది రోజుల పాటు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో మరి ఆయన డిసెంబర్ పదిహేనవ తారీఖున ప్రాణత్యాగం చేయడం జరిగింది. మరి ఆనాడు జరిగినటువంటి సంఘటనల్ని మనం చదువుతూ ఉంటే మనసు కలిసి కలిసివేస్తూ ఉంది. ఎందుకంటే అంటే అంత కసిగా ఆయన ఈ ఉద్యమాన్ని నడిపించాలని చెప్పి చేసినటువంటి విధానాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. తెలుగువాడు అనేవాడు ఎప్పుడు కూడా గుర్తుపెట్టేవాడు. ఇవాళ అటువంటి మహనీయుడిని, ఆ త్యాగ ఫలాల్ని మనం అనుభవిస్తా ఉన్నాం. ఇవాళ అటువంటి మహానాయకుడికి నివాళులు అర్పించుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రతి ఒక్క తెలుగువాడు తీసుకోవాలి ఎక్కడున్నా సరే. నిజంగా ఆయన చేసినటువంటి త్యాగ ఫలితానికి ఇవాళ మన రాష్ట్రం వచ్చింది.
మరొకసారి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ ఆ రోజున ఏదైతే
అంతా కూడా అమరజీవి అంటారు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అంటారు. అంటే మరణించినా కూడా శాశ్వతంగా జీవించే ఉంటాడు ఆయన. అమరుడైనా కూడా ఆంధ్రుల హృదయాల్లో అతను జీవించే ఉంటాడు. ఆయన ఆ రోజున భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం పోరాడి ప్రాణాలు అర్పించినటువంటి త్యాగమూర్తి. తమిళనాడుని ఆంధ్రాని కలిపి ఒక రాష్ట్రంగా చేసి మనకి క్యాపిటల్ని మద్రాసులో పెడితే మన ఉనికిని కోల్పోయే ప్రమాదాన్ని మరి శ్రీరాములు గారు పోరాటం చేసి ఆమరణ నిరాహార దీక్ష చేసి, చాలామంది నిరాహార దీక్షలు చేస్తారు, నిరాహార దీక్షలో ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. ఆయన అందుకే అమరుడయ్యాడు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆయన స్వాతంత్ర సమరయోధుడు. వైశ్య కులంలో పుట్టి కూడా వైశ్య కులంలో త్యాగాలు చేసి చరిత్రలో నిలిచిపోయినటువంటి వ్యక్తి. ఆయన నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష అంటే దాని అర్థం చేసి చూపించినటువంటి వ్యక్తి. చనిపోయే వరకు నిరాహార దీక్ష చేసి ఆంధ్రుల హృదయాల్లో శాశ్వతంగా స్థానం సంపాదించుకుని ఇవాళ మద్రాసు నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయి మనకు స్వయం ప్రతిపత్తి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడిందంటే దానికి కారణం అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి. ఈ రోజున ఆయన చనిపోయిన రోజు ఆంధ్రుల హృదయాల్లో వెలుగు నింపి ఆయన ప్రాణాలు అర్పించాడు. అటువంటి వ్యక్తి ఎవరు చరిత్ర మర్చిపోదు. అటువంటి త్యాగాలని అమర అమరజీవి గారి పోరాట స్ఫూర్తిని తీసుకుని ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ప్రతి ఆంధ్రుడు కూడా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని రక్షణ కోసం, ఆంధ్రుల యొక్క రక్షణ కోసం పోరాడాల్సిన బాధ్యత నేర్పినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి మరి అమ అమరుడైనా కూడా ప్రజల హృదయాల్లో జీవించే ఉంటాడు.
పొట్టి శ్రీరాములు గారి యొక్క వర్ధంతికి స్థానిక జిల్లా జిల్లా కోర్టు సెంటర్లో పెద్దలు గౌరవనీయులు మినిస్టర్ గారు, అలాగే నారాయణ అన్నయ్య గారు, తెలుగుదేశం జనసేన కూటమి నాయకులందరూ కూడా వచ్చి ఇది చాలా గొప్పగా వాళ్ళని నివాళులు అర్పించడం జరిగింది. ఎన్ని సంవత్సరాలైనా సరే అందరి హృదయాల్లో మరి ఇంకా బతికున్నటువంటి నాయకుడు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు. ఎందుకు అలా బతికున్నారంటే రాష్ట్రం కోసం ప్రజలకు ఉన్నటువంటి నాయకుడు. మనం మాటలు చెప్తాం కానీ అంత ఒకరోజు ఉపవాసం ఉండటమే కష్టం. అలాంటిది ఇవాళ మరి అంత త్యాగాలు చేయటం అంటే సామాన్య విషయం కాదు. ఆ రోజుల్లో గాంధీ గారు, నెహ్రూ గారు, అలాగే మరి అంబేద్కర్ గారు, వీళ్ళందరూ కూడా మన యొక్క దేశం కోసం ప్రాణాలు ప్రాణాలని ప్రాణంగా పెట్టారు, కుటుంబాలను వదిలారు. ఇవాళ పరిస్థితులు మనం చూస్తున్నాం కనుక మనం కూడా వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని వాళ్ళ యొక్క అడుగుజాడల్లో నడుస్తూ వాళ్ళలాగా ఓపికగా, వాళ్ళలాగా దేశభక్తితో మరి ప్రజల పట్ల ప్రేమ కలిగి మనందరం కూడా నడవాలని కోరుకుంటున్నాం.